అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. సో నాగరికతలన్నీ కూడా నీరున్న చోటనే, నదీ పరివాహక ప్రాంతాల్లోనే వెలిసినాయి, అక్కడనే పరిడి వెళ్ళినాయి, ఆ విధంగా ముందుకు పోయినాయి అనేది నేను చెప్పదలుచుకున్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ఏది ఏమైనప్పటికీ కూడా నీటి నుంచే అది ఇదైంది. మొన్నదాకా మండే ఎండలు యాభై డిగ్రీలు టచ్ అయినట్టుగా మనకి కనపడుతున్న నేపథ్యంలో వర్షాకాలం స్టార్ట్ అయిన క్రమంలో ప్రతి ఏడాది కూడా కలుషితమైన నీళ్లు తాగి అనేక రోగాలను బారిన పడుతూ ఉంటారు. అటు కామెర్లు కానివ్వండి, లేకపోతే టైఫాయిడ్ కానివ్వండి, ఇంకా సీజనల్ వ్యాధులు, వాంతు డయేరియాకి సంబంధించినటువంటి వ్యాధులు బారిన పడటం, వాంతులు విరేచనాలకు సంబంధించి కానీ ఇవన్నీ కలుషితమైన నీళ్ళ వలన జరుగుతాయి. సో అందుకోసం దీంతో పాటు కలుషితమైన నీళ్ళు, దీంతో పాటుగా ఆ నీళ్ళలో బ్యాక్టీరియా వైరస్ ఉండటం వల్ల వీళ్ళు అనేక రోగాలు బారిన పడుతూ ఉంటారు. అందుకోసం వేడి చేసి చల్లార్చి నీళ్ళు తాగమంటున్నాము. సో వేడి చేసి చల్లార్చి నీళ్ళు మంచిదే, కానీ అవి ఫ్లోరైడ్ కాకుండా ఉంటే ఇంకా మంచిది. ఫ్లోరైడ్ నీళ్ళు వేడి వేడి చేసి చల్లారిస్తే బ్యాక్టీరియా వైరస్ ఉండదు, కానీ అందులో ఫ్లోరైడ్ ఉంటుంది కాబట్టి అందుకోసం ప్రభుత్వాలు వీటి మీద చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఉంది. సో పేర్లు ఏం పెట్టుకున్నా, రక్షిత మంచినీటి పథకాల పేర్లు ఏం పెట్టుకున్నా ఆ ఫ్లోరైడ్ లేనటువంటి బ్యాక్టీరియా వైరస్ లేనటువంటి నీళ్లు అందజేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ రోగాలు బారిన పడితే వాళ్ళు సంపాదించిన చెమటలు చిందించి, కండ్లు కరిగించి, నెత్తురు మరిగించి సంపాదించిన డబ్బులన్నీ ఈ రోగాల మీద పెట్టుబడులు పెట్టాల్సిన పరిస్థితి. అందుకోసం త్రాగునీరు ఖచ్చితంగా ఇవ్వాలి. పౌష్టికాహారానికి సంబంధించి కూడా భాగమే. ముందు నీళ్లు ప్రధానమైనవి కాబట్టి నీళ్లు సంబంధించిన సబ్జెక్ట్ చెప్తున్నాం. ఫుడ్కు సంబంధించిన అంశాలు వచ్చినప్పుడు ఫుడ్ మీద డిస్కస్ చేద్దాం. సో ఇది త్రాగునీరుకు సంబంధించింది. సో అందుకోసం ఆ విధంగా ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఎంత ఉన్నది, దాని కార్యాచరణలు అమలు చేయాలి. ముఖ్యంగా ఈ సీజనల్ వ్యాధులు వచ్చినప్పుడు, ఈ సీజను ఎండాకాలం పోయి వానాకాలం మృగశిర కార్తె మృగశిర కార్తె వచ్చిన తర్వాత ఈ సీజనల్ వ్యాధులు ఏదైతే ఉన్నాయో ఇవి వచ్చిన తర్వాత ఏదైతే ఉన్నదో అవి ఎప్పటికనుకున్న డెంగ్యూ, న్యూమోనియా, మలేరియా, వాంతులు, విరేచనాలు, కామెర్లు ఇవన్నీ విజృంభిస్తున్నప్పుడు ఇతర అంటే డబ్బులన్నీ పోగొట్టుకోవాలి, హాస్పిటల్ చుట్టూ తిరగాలి, పని చేసుకోలేము, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. అందుకోసం ఈ జనరల్గా హెల్తీగా ఉండే యూత్కి, కొద్దిగా నడిగారు వయసు వాళ్ళకి ప్రాబ్లం లేదు, కానీ ముసలి వాళ్ళకి, పిల్లలకి ఇది పెద్ద సమస్యాత్మకంగా ఉంది. అదేవిధంగా బీపీ, షుగరు, థైరాయిడ్ ఇతర సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా ఈ సీజనల్ వ్యాధుల వల్ల ఇబ్బందులు ఉన్నాయనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. ప్రధానంగా సీజనల్ వ్యాధులు వర్షాకాలం వచ్చిందంటే ఒకటి సీజనల్ వ్యాధులు, రెండవది దోమలతో వచ్చే వ్యాధులు. దోమలతో వచ్చే వ్యాధులలో మలేరియా మలేరియా ఒకటి ఉంది, తర్వాత ఫైలేరియా, బోధకాలు అంటారు కదా అది, తర్వాత డెంగ్యూ, ప్లేట్లెట్ కౌంట్స్ పడిపోయినాయి అంటారు అది, చికెన్ గున్యా, ఇట్లా కొన్ని దోమల కాటుతో వచ్చేటువంటి వ్యాధులు అయితే ఉన్నాయి. మన దగ్గర ఈ దోమకాటుతో వచ్చే వ్యాధులు ఆర్ఎంపీ డాక్టర్ల నుంచి స్టార్ట్ చేస్తారు. ఒక్కొక్కసారి వాళ్ళు తగ్గిస్తారు, వాళ్ళు తగ్గకపోతే పై డాక్టర్ తీసుకొస్తారు, ఒక డెంగ్యూ మినహాయించి. కానీ దోమకాటుతో వచ్చే జబ్బులకు సంబంధించి కొన్ని యూరోపియన్ కంట్రీస్, అమెరికన్ కంట్రీస్లో భయపడిపోతారు. ఎందుకంటే వాళ్ళ దోమలే ఉండవు, దానికి దోమలకు సంబంధించిన ట్యాబ్లెట్స్ అసలు ఉండవు. చిన్న జ్వరం వచ్చినా సూపర్ స్పెషాలిటీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. మన దగ్గర అయితే ఆర్ఎంపీ పిఎంపీలు స్టార్ట్ చేస్తారు. సో ఏదేమైనా మన వాతావరణ పరిస్థితులు దోమలు పెరగడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
సో కలుషితమైన నీళ్ళు లేనటువంటిది సుజల స్రవంతి పేరుతోనే, రక్షిత మంచినీటి పథకాల పేరుతోనే ఏ విధంగా చేసినా పబ్లిక్ ఇంటరాక్ట్ చేసి ఇంటరాక్ట్ అయ్యి ఇన్వాల్వ్మెంట్ చేసేసి ఆ విధంగా దాన్ని పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా దోమల బెడదను చేసుకోవడానికి పరిశ్రమల పరి పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఫ్రైడే డ్రై డే అంటారు. అంటే మన స్టోరేజ్ నీళ్ళు ఏదైతే ఉన్నాయో మన గావులలో రోజుల తరబడి ఉన్న స్టోరేజ్ నీళ్ళు కానీ, పాత బకెట్లలో, కొబ్బరి బొండాల్లో, టీ కప్లలో, లేకపోతే అనేక రకాలైనటువంటి పాత టైర్లలో, వీటిల్లో ఉండేటువంటి నీళ్ళల్లో అవి డెంగ్యూ లేకపోతే ఇతర దోమలు పుడుతూ ఉంటుంటాయి. పుట్టిన తర్వాత అవి వాటి పని అవి చేస్తాయి కదా. ఆ విధంగా సీజనల్లో అట్లా కుటుంబాలన్నీ ఆర్థికంగా చితికిపోతూ ఉన్నాయి. అందుకోసం ఈ ఫ్రైడే డ్రై డే లేకుండా ఎవరింట్లో వాళ్ళు నీళ్ళని, స్టోరేజ్ నీళ్ళని, కొబ్బరి బొండాలు, టీ కప్పులు అని పరిసరాలు శుభ్రం చేయాలి, బయటపడేయాలి ఉరికి దూరంగా. అదేవిధంగా అసలు మన పరిసరాలను మనం శుభ్రంగా ఉంచుకోవాలి, చెత్త చెదారం పెరగకుండా చూసుకోవాలి. ఇది ప్రజలకు సంబంధించి సామాజిక బాధ్యత. ఇక స్టోరేజ్ ఉన్న నీళ్ళల్లో కిరోసిన్, డీజిల్, పెట్రోల్ ఏదో పోస్తే అందులో గుడ్లు అవన్నీ చనిపోయే ఆస్కారం ఉంటుంది ఆ నీళ్ళల్లో నుంచి. అందుకోసం ఆ ప్రయత్నం కూడా చేయాలి. ఇక్కడ మన ప్రాంతంలో మనం ప్రభుత్వం చేయలేని కొన్ని ఉంటాయి, మున్సిపాలిటీ కానీ గ్రామ పంచాయతీలు చేయలేని ఉంటే నీటి గుంటలలో మనం కొంత కిరోసిన్ పోయటం వల్ల దోమలు అప్పుడు పుట్టి అప్పటికే పుట్టినటువంటి దోమలు మనం చెప్పలేం, కానీ తర్వాత కొత్త ఏదైతే ఉందో ఆ గుడ్ల ద్వారా మళ్ళీ కొత్త జనరేషన్స్ రాకుండా ఆపగలిగితే వర్షాకాలం అయిపోద్ది కాబట్టి దోమలు మళ్ళీ వర్షాకాలం అయిపోతే పెద్దంత సీరియస్నెస్ మనకి కనిపించదు. అందుకోసం దోమలకు సంబంధించినటువంటి వాటి మీద చాలా జాగ్రత్తలు ఈ విధంగా తీసుకుంటూ వెళ్ళాలి. అదేవిధంగా సైడ్ డ్రైన్స్లో గంబూషా చేపలు వేయడం, ఎప్పటికప్పుడు షిల్డ్ చేసి క్లీన్ చేయటం అన్నీ ఉండాలి. దోమల వల్ల దోమతెరలు కట్టుకోవడం మంచిది. మస్కిటో కాయిల్స్ అవి మీ ఇష్టం లేకనేది దోమతెర ఆల్వేస్ బెస్ట్. అయితే ఈ డెంగ్యూ దోమలు ఏంటంటే అవి పగటిపూట కుడుతున్నాయి కాబట్టి మనం మన పరిసరాల్లో ఇది చేసుకుంటే చాలు. మన ఇల్లు ఒకటే కాకుండా మన చుట్టుపక్కల కూడా టైర్లు, కొబ్బరి బొండాలు, పాత టైర్లు, కొబ్బరి బొండాలు, చాలా రోజులు కొబ్బరి కొబ్బరికాయ కొట్టిన తర్వాత వాటిని అట్లా ఉంచుతారు, కొబ్బరి చిప్పల్ని, ఆ టెంకల్ని. అవి చాలా రోజులు నీళ్ళు ఆడి ఉంటే మళ్ళీ ఆడ దోమలు పుడతాయి. అవి ఎవరినైనా కొట్టవచ్చు, మనే కొట్టవచ్చు, మన ఇళ్ళల్లో వాళ్ళని, పక్కన ఇంటి వాళ్ళు కొట్టవచ్చు. అటు అది ఎంత దూరం జర్నీ చేస్తాం అంత దూరం వాళ్ళని చేయడానికి ఆస్కారం ఉందని తెలియజేస్తున్నాం. ఆ విధంగా డెంగ్యూ జ్వరాలు వస్తాయి. మలేరియా శాఖ వాళ్ళు వాళ్ళు వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు పాటించాలి. ఎంపీహెచ్డబ్ల్యూ వర్క్లు అవి చేయాలి. దోమలు విజృంభణ ఒక్కొక్కసారి ఎట్లా ఉంటుందంటే పల్లె ఏజెన్సీ అంతా గూడాలు గూడాలు, గ్రామాల గ్రామాలు మంచాన పెట్టినటువంటి సందర్భాలు ఉంటుంటాయి. సో అందుకోసం నాణ్యమైన వైద్యశాలలు అవి ఏదైతే ట్రైబల్ గూడాలు ఇవన్నీ జిల్లా హెడ్ క్వార్టర్కి దూరంగా ఉంటాయి కాబట్టి హెడ్ క్వార్టర్లు అందినంత వైద్యం గిరిజన ప్రాంతాల్లో ఉండదు. అందుకోసం రిజర్వేషన్లు ఏమనేది కూడా వాళ్ళకి ఎక్కువ రిజర్వేషన్ ఏమనేది అందుకోసం ఇవన్నీ ఉన్నాయి గత అనుభవాలు చూసినప్పుడు. సో అందుకోసం దోమల ద్వారా వ్యాపించే వ్యాధులు ఎనభై ఐదు దేశాలు పీడిస్తున్నాయి. ఏటా డెబ్బై కోట్ల మంది వీటి బారిన పడుతున్నారు.
సో ప్రపంచవ్యాప్తంగా ఏడు పాయింట్ ఏడు కోట్ల ఇరవై ఏడు సారీ ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది ఈ వ్యాధులతో చనిపోతున్నారని చెప్పేసి మనకు అర్థం. భారతదేశంలో దోమల ద్వారా మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వంటి వ్యాధులు విస్తారంగా వ్యాప్తి చెందుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దేశంలో ప్రతి సంవత్సరం నాలుగు కోట్ల మంది దోమల నూట నలభై ఐదు కోట్లు నాలుగు కోట్ల మంది దోమల వ్యాధుల బారిన పడతా ఉన్నట్టుగా మనకి లెక్కల ద్వారా తెలుస్తూ ఉంది. సో తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మాత్రమే మనం వీటి నుంచి బయటపడటానికి ఆస్కారం ఉందనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అంటే ప్రపంచవ్యాప్తంగా ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది చనిపోతా ఉంటే ఇండియాలో నాలుగు లక్షల మంది ప్రాణాలకు పోతున్నారని అంచనా ఉంది. అంటే మనకు దోమల బాధ ఎక్కువ ఉన్నట్టుగా ఉన్నది మనకు అర్థమవుతుంది. అందుకోసం వీటిని గమనించుకోవాల్సిన అవసరం ఉన్నది. అంటే లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించుకోవాల్సిందే. ఫాగింగ్ యంత్రాలు పెట్టి ఫాగింగ్ పొగను కొట్టాలి. దోమలు ఏమైనా ఉంటే చనిపోతే ఆ వాసనకి ఆ పొగకి గంబూష చేపలు వేయటం, రైట్ కాడల్లో స్టోరేజ్ నీళ్ళలో కిరోసిన్ అవి పోయటం, ప్రభుత్వమే పోతుందని కాదు మనమైనా పోయొచ్చు. సో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఇప్పుడు దాకా దోమలకు సంబంధించి మనం చెప్పింది. సో ఎట్లా పడితే అట్లా విశిక్షణారహితంగా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఇవి చేయటం వల్ల మళ్ళీ పొల్యూషన్ అవుతుంది, నీరు కాలుష్యం అవుతుంది. అవి తాగితే మళ్ళీ ఇంకా ఇతర క్యాన్సర్ బారిన దాకా పడేదాకా పోతున్నాం. సో అందుకోసం దోమలు తెరలు కట్టుకోవటం మంచిది. సో పగులు కుట్టే దోమలు కూడా కొన్ని చచ్చినాయి కదా డెంగ్యూ లాంటిదని. సో అందుకోసం మన జాగ్రత్తల్లో మనం ఉండటం మంచిది. ఇంటికి డోర్లకి మెజ్జాలీలు పెట్టండి, బాత్రూమ్ లైటర్లు ఎప్పుడు క్లీన్గా ఉంచండి. మురికి గుంటలు కాకుండా మనం వాడుకున్న వాటర్కి సంబంధించి ఇంకుడు గుంటలు తవ్వండి. ఒకవైపు గ్రౌండ్ వాటర్ స్టోరేజ్ ఉంటే పైన రెండోది దోమలు మన పరిసరాల్లో ఇబ్బంది పెట్టకుండా ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. మున్సిపల్ వర్కర్కు మున్సిపల్ వర్కర్స్, గ్రామ పంచాయతీ వర్కర్స్ సిల్ట్ తీసి క్లీన్ చేసే ప్రయత్నం చేయటం వల్ల అట్లా కూడా కొంత అట్నే ఆఫ్ చేసే పరిస్థితి ఉంటుంది దోమల ప్రొడక్షన్ని. సో ఏదేమైనా లేటెస్ట్ టెక్నాలజీస్ ఏమైనా ఉంటే వాటిని అందిపుచ్చుకుని ముందుకెళ్ళాలి. దోమల బ్యాట్లు కూడా ఉన్నాయి మనకి తెలిసి, వాటిని కూడా మనం ఉపయోగించుకుని ముందుకెళ్ళాలి. నేను చూపిస్తాను దోమల బ్యాట్. ఇదండి దోమల బ్యాటు, చూశారు కదా. ఇది ఆఫ్లో ఉంది, ఇది ఆన్. ఇది ఆన్లో పెట్టి ఇట్లా కొడితే ఇట్లా లైట్ వెలుగుతుంది కదా. ఆఫ్ ఇది, ఇది ఆను. ఆన్లో పెట్టి ఇట్లా పెడితే లైట్ వెలుగుతుంది, ఆఫ్లో పెడితే లైట్ వెలగదు. ఆన్లో పెట్టి ఇట్లా దోమలు వచ్చినప్పుడు ఇట్లా ఆ దోమలు ఉన్న ప్రాంతాలు ఎటు ఉన్నాయో అట్లా మనం కొట్టగలిగితే దోమలు చనిపోతే మనం నైట్ పడుకునే ముందు పగులు కూడా దోమలు దోమ తెరగట్టుకోవటం, దోమల బ్యాట్లు వాడటం, మస్కిటో కాయల్స్ వాటికంటే ఇది బెటరు దోమల బ్యాటు. చూడండి, ఛార్జింగ్ ఏ రోజు ఆ రోజు కరెంట్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, కనిపిస్తుంది కదా, ఇలా పెట్టుకోవచ్చు. ఓకేనా?
ఓకే, మిత్రులారా మీకు కనిపిస్తుందని ఇట్లా చూపిస్తున్నాను. ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, చెప్తారు కరెంట్ షాప్ వాళ్ళు చెప్తారు, ఎలక్ట్రికల్ షాప్ వాళ్ళు. సో ఛార్జింగ్ పెట్టుకునేది మామూలుగా ఛార్జింగ్ అయిపోయిన తర్వాత మనం వాడుకునేటప్పుడు ఇట్లా బంద్ చేసి ఆఫ్లో ఉన్నటువంటి దీన్ని ఆన్ ఆఫ్లో ఉన్నప్పుడు లైట్ వెలగట్లేదు కదా, ఇగో ఆఫ్లో ఉంది, దీన్ని ఆన్ చేస్తున్నా. ఇప్పుడు లైట్ వెలిగితే చూడండి, అర్థమైంది కదా. ఇట్లా పెట్టి ఇట్లా దోమల్ని ఇట్లా ఇట్లా విసిరితే అందుబాటులో ఉన్నాయి. అంటే నేను కొంచెం స్క్రీన్ మట్టుకే విసురుతున్నాను, ఇట్లా ఓవరాల్గా మన చుట్టూ మన రూమ్ అంతా విసురుకుంటే దోమలు బెడద పోతుంది. సో తెలియజేస్తూ ఉన్నాను. సో ఇది దోమల బ్యాట్. మీ నచ్చిన కంపెనీని కొనుక్కోండి. రెండు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా ఉన్నాయి, ఇంకా అంతకంటే ఎక్కువ ఉన్నట్టుగా వినపడతా ఉంది. సో ఇది అవసరమే, రెండు వందలు కానీ ఐదు వందలు కానీ వెయ్యి రూపాయలు కానీ దోమల బ్యాట్ అవసరం. ఎందుకంటే మళ్ళీ హాస్పిటల్ దోమల ద్వారా వచ్చే వ్యాధుల బారి నుంచి మనం బయటపడటానికి. సో దీంతో పాటు ఇంకా లేటెస్ట్ టెక్నాలజీతో ఏమైతే ఉన్నాయో వాటిని కూడా ఉపయోగించుకుని ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కానీ తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.